విశాఖపట్నంలో జీవీఎంసీ పరిధిలో సచివాలయ సిబ్బందిపై పని ఒత్తిడి కారణంగా కొంతమంది మరణించడం జరిగింది. వారికి సానుభూతి తెలుపుతూ సచివాలయాల్లో పనిచేస్తున్న వందల మంది ఉద్యోగులు సానుభూతితో క్యాండిల్ ర్యాలీ చేపట్టారు. అంతేకాక సచివాలయాల్లో పని ఒత్తిడితో ఇబ్బంది పడుతున్నామని తెలియజేసేందుకు జీవీఎంసీ గేటు ఎదుట నిరసన తెలియజేస్తున్నారు. కమిషనర్ను కలిసి వారి యొక్క ప్రాబ్లమ్స్ తెలియపరిచారు. జీవీఎంసీ కమిషనర్ సార్ స్పందించి మీ యొక్క సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు.
వెల్ఫేర్ సెక్రటరీ మేము మీ కింద నుంచి వచ్చాము, మీకు తెలుసు మా గురించి, అందరు సెక్రటరీలు కూడా. కానీ నిజంగా అంటే మేము చేస్తున్న అసలు ఉద్యోగమా, కార్మికులమా, అసలు ఏదో నాకేం అర్థం కావట్లేదు మేడం. మాకే కదా అందరికీ. అసలు ఈ రోజు మధ్యాహ్నం మొన్న జరిగిన దానికి కౌంటర్గా ఈ రోజు జోన్ 3 జోనల్ ఆఫీస్లో జోనల్ కమిషనర్ సార్ మాట్లాడింది మీరు ఎంక్వైరీ చేయండి మేడం ఒకసారి. అసలు సార్ ఏం మాట్లాడారు? చనిపోయి బాధలో మేముండి అన్నీ చేస్తే మాకందరికి అసలు ఎలాంటి వార్నింగ్ ఇచ్చారంటే, మాకు ఇచ్చింది కాకుండా మీరు చేస్తున్న పనికి మీ పిల్లలు కూడా అనుభవిస్తారు, మీరు అలా చేస్తున్నారు మీ పనులు. అసలు మరీ ఇంత ఘోరం మేడం ఇది. ఇంకొక విషయం ఏంటంటే ఈ సర్వేలని అవని ఇవని అన్ని సచివాలయంలో అందరినీ మీరు డిప్యూటేషన్ లేదు సార్.
వస్తారు సార్. అందరికీ తెలుసు 1వ తారీఖున పెన్షన్లు సెక్రటరీలు పంచుతారు. ఒక్కసారి పట్టుకొని ఒక సెక్రటరీని వేసిస్తే 20 లక్షలు వస్తాయంటే ఎవరు సార్ ఊరుకుంటారు? అలాంటి మార్నింగ్ 6 గంటలకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది సార్? 10 గంటలకి ఆఫీస్కి వచ్చి తీసుకోలేరా సార్ పెన్షన్? పోనీ సరే ఇంటి వద్దకు వెళ్ళి ఇవ్వమన్నారు సార్. అదే టైము ఉదయం 6 గంటలకే 7 గంటలకు కాకుండా 10 గంటలకు వచ్చేటట్టు మాకు మార్చండి, మా రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాం. అది
అంటే నేను పెందుర్తి నుంచి వచ్చిన తర్వాత 3:30 నుంచి నేను కూడా ఎంటర్ అయ్యాను ఈ విషయంలో. అక్కడ అంటే మధ్యాహ్నం నా 3:30కి మీటింగ్ హాల్లో జరిగింది ఒక ఎత్తు. తర్వాత మళ్ళా నేను నల్లయ్య గారు కొంతమంది టీం తోటి మాట్లాడడం జరిగింది 2 సార్లు. అప్పుడు మాకు అలా చెప్పింది ఏంటంటే, అది మాత్రం మీకు నేను చెప్తాను. అంటే మీటింగ్ హాల్లో నేను వచ్చేసరికి మీటింగ్ అంతా అయిపోయింది, చివరి డెసిషన్ మాత్రమే నాకు తెలుసు. కానీ తర్వాత 2 సార్లు మాట్లాడింది మాకు కొంతమంది లీడర్లు వచ్చి మాట్లాడింది, వాళ్ళకి ఎందుకు మీరు అందరూ ఫీల్ అవుతున్నారు, ఏం జరుగుతూ ఉంది వైజాగ్లో అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. అదేంటంటే కొంతమంది జడ్సీలు టీసీల్లో కొంచెం హర్ట్ అయ్యేటట్టుగా మాట్లాడుతున్నారు మేడం, కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పారు. అలాగే ఆ జెర్సీల గురించి కూడా మెన్షన్ చేశారు. దానికి మేము ఏం చెప్పామంటే, సరే నేను రేపు ఒకసారి మేము జెర్సీని పిలిపిస్తాము, జెర్సీలతో మాట్లాడు.
అమర్ రహే, అమర్ రహే, జోహార్ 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 జోహార్.
మీరెవరు ఉన్నారు లీడర్స్?
జోహార్ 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 అమర్ రహే, అమర్ రహే.